నమస్కారం. ఈరోజు మనం ఒక చాలా ప్రత్యేకమైన పుస్తకం గురించి లోతుగా చర్చించుకోబోతున్నాం. దాని పేరు ఒక యోగి ఆత్మకథ.
నమస్కారం. అవును, ఇది కేవలం ఒక పుస్తకం కాదు, ఒక గొప్ప అనుభవం.
ఈ పుస్తకంలో నాకు ఆసక్తిగా అనిపించిన ప్రశ్నేంటంటే, ఒక సాధారణ మనిషి ఎలా ఒక యోగిగా మారతాడు? అది కేవలం సాధనతోనే సాధ్యమా?
లేక పుట్టుకతోనే వచ్చే లక్షణమా?
అవును, అదే. ఈ పుస్తకంలోని మొదటి కొన్ని అధ్యాయాలు పరమహంస యోగానంద గారి బాల్యాన్ని చూపిస్తూ బహుశా ఈ ప్రశ్నకు సమాధానం వెతకడానికి ప్రయత్నిస్తాయి.
నిజమే. ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ పుస్తకం చాలా ప్రభావం చూపింది. 20కి పైగా భాషల్లోకి అనువదించారు.
స్టీవ్ జాబ్స్ లాంటి వాళ్లకు కూడా ఇది స్ఫూర్తినిచ్చింది అంటారు కదా?
కరెక్ట్. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో యోగా, ధ్యానం అనేవి ఇంత ప్రాచుర్యం పొందడానికి ఇదొక ముఖ్య కారణం.
అంటే మనం ఈ పుస్తకంలో యోగానంద గారి జీవితాన్ని మాత్రమే చూడట్లేదు.
లేదు, ఆయన కళ్లతో ఆనాటి భారతదేశాన్ని, దాని ఆధ్యాత్మిక సంపదను కూడా చూస్తాం. ఆయన చెప్పే ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, భారతదేశం గొప్పతనం పెద్ద పెద్ద కట్టడాల్లోనూ సైన్యంలోనూ లేదు, ఇక్కడ పుట్టిన మహానుభావుల్లో ఉంది అని ఆయన బలంగా నమ్మేవారు.
మరి దేనిలో ఉంది? ఆయన కూడా అలాంటి ఒక మహానుభావుడే అనడానికి ఒక సంఘటన గురించి చాలామంది చెప్తారు.
ఆయన మహాసమాధి గురించేనా?
అవును, 1952లో అమెరికాలో భారత రాయబారికి ఇచ్చిన విందులో మాట్లాడుతూనే ఆయన మహాసమాధి చెందారట.
అందరూ చూస్తుండగానే శరీరాన్ని వదిలేశారా?
వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది.
ఇక్కడ అసలు ఆశ్చర్యం మొదలవుతోంది. మార్చి 7న ఆయన మహాసమాధి చెందితే, దాదాపు 20 రోజుల తర్వాత కూడా ఆయన శరీరంలో ఎలాంటి మార్పు రాలేదట.
చెప్పండి. 20 రోజుల అంటే సాధారణంగా మరణం తర్వాత జరిగే ప్రక్రియలేవి మొదలవలేదా?
ఏవీ మొదలవలేదు. అంటే శరీరం కుళ్ళిపోవటం, దుర్వాసన రావటం అలాంటివేమీ జరగలేదు.
ఓ,
పైగా ఫారెస్ట్ లాన్ మెమోరియల్ పార్క్ వాళ్లు అధికారికంగా ఒక పత్రం కూడా ఇచ్చారు.
ఏం రాశారందులో?
యోగానంద గారి శరీరంలో ఇన్ని రోజుల తర్వాత కూడా ఎలాంటి మార్పు కనిపించకపోవడం మా అనుభవంలో ఇదే మొదటిసారి అని స్పష్టంగా రాశారు.
అంటే దీనర్థం మనసుకు శరీరం మీద పూర్తి నియంత్రణ ఉంటుందని చెప్పడానికేనా ఇదంతా?
ఖచ్చితంగా. యోగశాస్త్రం చెప్పేది అదే. మనం ఈ శరీరం కాదు,
మనం ఈ శరీరంలో నివసించే చైతన్యం.
అవును, ఆ చైతన్యానికి శరీరం మీద పూర్తి పట్టు వచ్చినప్పుడు సాధారణ భౌతిక నియమాలు వర్తించవు అనడానికి ఇదొక గొప్ప ఉదాహరణ.
ఆయన శరీరం నుంచి ఒక దివ్యమైన సువాసన వచ్చిందని కూడా చదివాను.
నిజం, అక్కడి వాళ్లు అదే రాశారు. ఇది మనల్ని మళ్లీ మొదటి ప్రశ్నకు తీసుకొస్తుంది.
ఇంతటి శక్తి పుట్టుకతో వస్తుందా లేక సాధనతో వస్తుందా అని.
కరెక్ట్.
ఇక్కడే ఈ పుస్తకం చాలా ఆసక్తికరంగా మారుతుంది. ఎందుకంటే యోగానందగారి తన బాల్యం గురించి చెబుతూ తనకు ఈ జన్మకు సంబంధం లేని జ్ఞాపకాలు ఉండేవని రాశారు.
అవును, ఇది చాలా విచిత్రమైన విషయం.
ఆయన చాలా స్పష్టంగా రాశారు కదా?
చాలా స్పష్టంగా.
తన గత జన్మలో హిమాలయాల్లో మంచుకొండల మధ్య ఒక యోగిగా జీవించినట్లు తన గుర్తుంది అనేవారు.
ఆ ఆశ్రమం, అక్కడి వాతావరణం
అన్నీ కళ్లకు కట్టినట్లు కనిపించేవని చెప్పారు.
ఒక్క నిమిషం. అంటే ఆయన ప్రకారం పూర్వజన్మ జ్ఞాపకాలు ఉండటమనేది యోగులకు సాధారణ విషయమా? మరి మనలాంటి వాళ్లకెందుకు గుర్తుండదు?
మంచి ప్రశ్న. పుస్తకం ప్రకారం ఇది నేర్చుకునే నైపుణ్యం కంటే కూడా ఒక స్థితి అన్నమాట.
ఒక స్టేట్.
అవును. సాధారణంగా పుట్టుక, మరణమనేవి చాలా నాటకీయమైన సంఘటనలు. ఆ షాక్లో మన జ్ఞాపకాలన్నీ చెరిగిపోతాయి.
ఓకే.
కాని యోగులు తమ చైతన్యాన్ని శరీరం నుంచి వేరుగా చూసుకోగలుగుతారు. కాబట్టి వారికి ఆత్మస్మృతి, అంటే ఆత్మ యొక్క జ్ఞాపకం తెగిపోకుండా కొనసాగుతుంది.
అంటే ఒక శరీరం నుంచి ఇంకో శరీరానికి మారినా ఆ నేను అనే భావన కంటిన్యూ అవుతుందన్నమాట.
ఖచ్చితంగా. అందుకే వారికి గత జన్మలు కూడా గుర్తుంటాయని ఆయన వివరించారు.
నాకిందులో బాగా నచ్చిన విషయమేంటంటే ఆయన పసివయసులో పడిన ఇబ్బంది గురించి రాసింది. చాలామంది పిల్లలు ఏడుస్తుంటే ఆకలేస్తుందనో నిద్రొస్తుందనో అనుకుంటాం. కాని ఈయన అనుభవం మన ఆలోచనల్ని పూర్తిగా మార్చేస్తుంది.
నిజం. ఆయన ఏం రాశారంటే, తనకు మాటలు రాకముందు మనసులో ఆలోచనలు, భావాలు వేరే వేరే భాషల్లో ఉండేవట.
బహుశా అవి గత జన్మల సంస్కారాల ప్రభావం కావచ్చు కదా?
ఏమో, కావచ్చు. ఆ భావాలను బయటకు చెప్పలేక లోపల చాలా సంఘర్షణ అనుభవించానని రాశారు.
ఆ నిస్సహాయ స్థితిని ఆయన వర్ణించిన తీరు అద్భుతంగా ఉంటుంది.
తన చుట్టూ ఉన్న ప్రపంచం కేవలం కాళ్ళు, చేతులు, బొమ్మలకే పరిమితమై ఉండేదని చెప్పారు.
మరప్పుడు తల్లి పాత్ర ఎలా సహాయపడింది? ఆవిడ వల్లే తనలో ఆత్మవిశ్వాసం పెరిగిందని అంటారు.
అవును. ఆయన తల్లి మాట్లాడే బెంగాలీ మాటలను నెమ్మదిగా గమనించి వాటిని అనుకరించడం మొదలుపెట్టారట.
ఓ!
ఆవిడ ఎంతో ప్రేమతో, ఓపికతో ఈయనకు మాట్లాడటం నేర్పించారు.
అలా మాటలు వచ్చిన తర్వాతే తన లోపలి ప్రపంచానికి బయటి ప్రపంచానికి ఒక వారధి ఏర్పడిందని.
అవును. అది తన మానసిక ఎదుగుదలకు పునాది వేసిందని ఆయన చాలా కృతజ్ఞతగా గుర్తుచేసుకున్నారు.
ఆయన తల్లి గురించి మీరు చెప్పిన దాన్ని బట్టి ఆయన పెరిగిన కుటుంబ వాతావరణం గురించి తెలుసుకోవాలనిపిస్తుంది.
తప్పకుండా.
కేవలం తల్లి మాత్రమే కాదు, మొత్తం కుటుంబం ఆయన మీద ప్రభావం చూపి ఉంటుంది. ఆ నేపథ్యం ఎలా ఉండేది?
వారి కుటుంబం ఒక అద్భుతమైన కలయికని చెప్పాలి.
అలాగా?
తండ్రి భగవతీ చరణ్ ఘోష్ గారు బెంగాల్ నాగ్పూర్ రైల్వేలో వైస్ చైర్మన్ స్థాయి అధికారి.
అంటే చాలా పెద్ద పదవి.
అవును. ఆయన పూర్తి తార్కికంగా, క్రమశిక్షణతో ఆలోచించే వ్యక్తి. గణితంలో మేధావి. అన్నీ లెక్క ప్రకారం జరగాలి.
మరి తల్లి?
తల్లి పూర్తి భిన్నం. ప్రేమకు, కరుణకు ప్రతిరూపం. అందుకే ఆయన ఆమెను హృదయాలకు రాణి అని పిలుస్తారు.
అంటే ఒకరు చాలా కఠినంగా, మరొకరు చాలా ప్రేమగా ఉండేవారన్నమాట.
అవును.
ఇలాంటి భిన్న ధృవాల మధ్య పిల్లల పెంపకం ఎలా సాగింది? ఏమైనా ఇబ్బందులు రాలేదా?
ఇక్కడే అసలు విషయముంది.
పుస్తకం ప్రకారం అది ఒక సమస్య కాదు, అదే వాళ్ల బలం.
ఆసక్తికరంగా ఉంది.
దీన్ని ఇలా ఆలోచించవచ్చు. క్రమశిక్షణ అనే గట్టు లేకుండా ప్రేమ వరదలా పారిపోతుంది. దానికొక దారి ఉండదు.
కరెక్ట్.
అలాగే ప్రేమ అనే తడి లేకుండా క్రమశిక్షణ ఎండిపోయి నిష్ఠూరంగా మారుతుంది.
నిజమే.
యోగానంద్ గారి బాల్యంలో ఈ రెండూ సమపాళ్లలో దొరికాయి. తండ్రి క్రమశిక్షణ నేర్పిస్తే, తల్లి రామాయణ మహాభారత కథలు చెబుతూ ఆధ్యాత్మికత, కరుణ నేర్పేవారు.
బహుశా అదే ఆయన సమతుల్యమైన వ్యక్తిత్వానికి పునాది వేసిందేమో.
నాక్కూడా అలాగే అనిపిస్తుంది.
తండ్రి క్రమశిక్షణ గురించి చెప్పే ఒక సంఘటన కూడా ఉంది కదా? వారిద్దరి మధ్య జీవితంలో ఒకే ఒక్కసారి గొడవ జరిగిందని రాశారు.
అవును, అది కూడా చాలా చిన్న విషయానికే.
దేని గురించి?
తల్లి పేదవాళ్లకు రోజు అన్నదానం చేసేవారు. ఒకసారి ఆ ఖర్చు నెల బడ్జెటును దాటిపోయింది.
ఓకే.
అప్పుడు తండ్రి చాలా సున్నితంగా, నువ్వు దానం చేయడం నాకు ఇష్టమే, కాని ప్రతిదానికి ఒక హద్దుండాలి కదా అని అన్నారట.
ఆ చిన్న మాట కూడా ఆమె బాధపడ్డారా?
చాలా బాధపడి, పిల్లల ముందు నన్నిలా అన్నారు, నేను పుట్టింటికి వెళ్ళిపోతాను అని బండి పిలిపించారట.
అయ్యో! దానికి ఆయన తండ్రి ఎలా స్పందించారు?
ఇక్కడే ఆయన గొప్పతనం కనిపిస్తుంది. ఆయన చాలా హుందాగా, ఇన్నాళ్లుగా నేను నీకు మంచి మాటలే చెప్తున్నాను, అవి నీకు నచ్చలేదా? సరే, నీ ఇష్టం, వెళ్లాలనుకుంటే నేనే ఏర్పాట్లు చేస్తాను అని ప్రశాంతంగా అన్నారట.
వాదన పెంచకుండా.
అవును, ఆయనలోని ఆ సంయమనం, రాజీధోరణి చూసి ఆమె కోపం పోయి నవ్వేసి వెనకొచ్చేశారట. వాళ్ల మధ్య జరిగిన ఒకే ఒక్క వాదన అదొక్కటేనట.
ఇది వారి మధ్య ఉన్న గౌరవాన్ని, అవగాహనను చూపిస్తుంది. ఆగండి, ఆయన బెంగాల్ నాగ్పూర్ రైల్వేకి వైస్ చైర్మన్ అన్నారు. అయినా ఆయన జీవనశైలి చాలా నిరాడంబరంగా ఉండేదని అంటారు.
మీరు చెప్పింది నిజం.
ఇప్పటి రోజుల్లో అది ఊహించుకోవటం కూడా కష్టం.
అవును, ఆయన ఆఫీస్కు ఎప్పుడూ ట్రామ్లోనే వెళ్లేవారట. 1930లలో కార్లొచ్చాక కొడుకులు కారు కొనిచ్చినా సరే
ఆయన తన పద్ధతి మార్చుకోలేదా?
మార్చుకోలేదు. నేను నా ఉద్యోగులతో పాటే ప్రయాణిస్తాను పనేవారట. ఆయన జీవితంలో ఒక్కసారి కూడా సినిమాకుగాని నాటకానికి గాని వెళ్లలేదు.
ఆయన ఆనందమంతా
భగవద్గీత చదవడంలో, ఆధ్యాత్మిక సాధనలోనే ఉండేది. అంతటి నిరాడంబరత, క్రమశిక్షణ ఆయనవి.
ఒకవైపు తండ్రి ఇంత పొదుపుగా క్రమశిక్షణతో ఉంటే, మరోవైపు తల్లి దానం విషయంలో అంత ఉదారంగా ఉండేవారు. ఈ రెండింటినీ యోగానందగారు ఎలా అర్థం చేసుకున్నారు? ముఖ్యంగా ఆ 2 రూపాయల నోటు సంఘటన, అది నాకు చాలా నచ్చింది.
అవును, అది వారి కుటుంబ విలువలకు అద్దం పడుతుంది. ఒకరోజు యోగానందగారు తన తండ్రి చిన్నప్పుడు యూనివర్సిటీలో చదువుకోవడానికి డబ్బుల్లేక ఎంత కష్టపడ్డారో తలుచుకుని బాధపడుతుంటే,
తల్లి వెంటనే 2 రూపాయల నోటు చేతిలో పెట్టారు.
అవును, వెళ్ళి పేదవాళ్లకి పంచిపెట్టు అన్నారట.
దానికాయన ఆశ్చర్యపోయి ఉంటారు. అమ్మా, నాన్నగారి కష్టం తలుచుకుని బాధపడుతుంటే నన్ను డబ్బులు ఖర్చు పెట్టమంటావేంటి అని అడిగారు కూడా.
అప్పుడా తల్లి చెప్పిన సమాధానం అద్భుతం.
ఆవిడన్నారు, ఇవ్వడంలో ఉన్న ఆనందం వేరు.
నీ తండ్రి అనుభవాలు, ఆయన గడిపిన పేదరికం నిన్ను కట్టిపడేయకూడదు.
కరెక్ట్. ఆ గతాన్ని తలుచుకుని బాధపడటం ఒక బంధనం. దానం చేయటం ద్వారా అలాంటి బంధనాల నుంచి మనం బయటపడాలి అని చెప్పారు.
ఆ మాటలతో యోగానంద గారికి తండ్రి పొదుపు వెనుక ఉన్న క్రమశిక్షణ, తల్లి దానం వెనుక ఉన్న కరుణ రెండూ అర్థమయ్యాయి. అవి ఒకదానికొకటి వ్యతిరేకం కాదని తెలిసింది.
అద్భుతం.
అంటే ఒక వ్యక్తి ఆధ్యాత్మిక పునాదులు కేవలం గురువుల దగ్గర చేసే సాధనతోనే కాదు.
కాదు.
వాళ్ళు పెరిగిన వాతావరణం, బాల్యంలో నేర్చుకున్న విలువల మీద కూడా ఆధారపడి ఉంటాయి. ఈ ప్రారంభ అధ్యాయాలు చూస్తే అదే అర్థమవుతోంది.
నిస్సందేహంగా. మనం మొదట అడిగిన ప్రశ్నకొస్తే, యోగానంద గారి విషయంలో అది పుట్టుకతో వచ్చిన సంస్కారాలు, అలాగే ఆయన పెరిగిన అద్భుతమైన వాతావరణం, ఈ రెండింటి కలే కనిపిస్తోంది.
పూర్వజన్మ జ్ఞాపకాలు ఆయన ఆధ్యాత్మిక ప్రయాణానికి ఒక ప్రారంభ స్థానమైతే,
ఆయన తల్లిదండ్రులు నేర్పిన క్రమశిక్షణ, కరుణ ఆ ప్రయాణానికి బలమైన పునాది వేశాయి.
మొత్తం మీద ఈ పుస్తకం మొదటి భాగం మనకదే చెబుతుంది. ఒక యోగి ఆకాశం నుంచి ఊడిపడదు.
లేదు, వారి వెనక కూడా ఒక కుటుంబం, కొన్ని విలువలు, ఎన్నో అనుభవాలుంటాయి.
ఈ చర్చను ముగించే ముందు యోగానంద గారు తన పూర్వజన్మ జ్ఞాపకాల గురించి మాట్లాడారు.
తప్పకుండా.
ఆయన ప్రకారం మనిషి అంటే కేవలం భౌతిక శరీరం కాదు.
అంతకు మించిన ఒక సర్వవ్యాప్తమైన ఆత్మ.
ఆయన జీవితంలోని సంఘటనలు, ముఖ్యంగా ఆయన మహాసమాధి, ఆ వాదనకు బలాన్ని చేకూరుస్తాయి.
అయితే ఒకవేళ అది నిజమైతే, మనలో ప్రతి ఒక్కరి ప్రవర్తన, మనకు కొన్ని విషయాలంటే ఎందుకు ఇష్టం, కొన్ని అంటే ఎందుకు భయం, అవును, వీటన్నింటి వెనుక మనకు తెలియని, మరుగున పడిన ఇలాంటి గత జన్మల జ్ఞాపకాల ప్రభావం ఉండి ఉంటుందా?
మన ఆసక్తులు. అదే, మన వ్యక్తిత్వం కేవలం ఈ జీవితంలో మనం నేర్చుకున్నదాని ఫలితమేనా, లేక ఎన్నో జన్మల నుంచి మనం మోసుకొస్తున్న అనుభవాల సారామా?
ఈ ఆలోచనతో ఈరోజు చర్చను ముగిద్దాం.
తప్పకుండా.